శివరాత్రి పండగను పురస్కరించుకొని నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో నైట్ క్రికెట్ టోర్నమెంట్ను జాన్కంపేట్ గ్రామ యువకులు ఘనంగా నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో నిజామాబాద్ పట్టణంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాలకు చెందిన 16 జట్లు తలపడ్డాయి. చివరగా మొదటి జట్టు విజేతగా అఫ్సర్ జట్టు గెలుపొందగా, ద్వితీయ స్థానంలో సుమన్ జట్టు గెలుపొందింది. గెలుపొందిన జట్లకు నగదు బహుమతితో పాటు షీల్డులను అందజేశారు. మొదటి నగదు బహుమతిని గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విజయ్ కుమార్ గౌడ్ 7,777 రూపాయలను అందించగా, రెండవ బహుమతి నగదును బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు అబ్దుల్ మజీద్ ఖురుషి 4,444 రూపాయలను అందించారు. మరియు గెలుపొందిన మొదటి, ద్వితీయ జట్లకు షీల్డులను జాన్కంపేట్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు జయవర్ధన్ గౌడ్ అందజేశారు. టోర్నమెంట్ కయ్యే బాళ్లను కాంగ్రెస్ పార్టీ గ్రామ మైనారిటీ శాఖ అధ్యక్షుడు తాహెర్, 5వ వార్డు మాజీ సభ్యుడు వీరవత్ని రాజు అందజేశారు. ఈ సందర్భంగా బహుమతి ప్రదాన ఉత్సవానికి హాజరైన పలువురు పెద్దలు మాట్లాడుతూ, గ్రామంలో యువకులు పెడదారిన పట్టకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చిన వారిని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జహీరుద్దీన్, గ్రామ యువకులు పెరిక రవికుమార్, జక్కం రాజ్కుమార్, క్రాంతికుమార్, ఆర్గనైజర్స్ సాయి, అనిల్, ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
बढ़िया शॉट। डिकॉक, आपको नहीं जाना था डिकॉक। यहाँ पे गुलाम दादा के फैंस बहुत ही पुकार रहे हैं।
Bowl bowl.
Umpire का इशारा है, आउट। एक मिनट लीजिए, 500 रुपए का चेक लीजिए, हैट्रिक का चांस है, ये चांस नहीं छोड़ना चाहिए।
बढ़िया बॉलिंग।
గ్రామంలో ఈరోజు శివరాత్రి సందర్భంగా మన పిల్లలైన అనిల్, సాయి, అఫ్సర్ ముగ్గురు కలిసి టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఇలాంటి టోర్నమెంట్కు మొత్తం 16 టీంలు వచ్చినాయి. ఈ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇందులో ఫస్ట్ అఫ్సర్ టీం విజయం సాధించింది, సెకండ్ సుమన్ టీం విజయం సాధించింది. వాళ్ళకు అభినందనలు. ప్లస్ ఈరోజు ఇక్కడ వచ్చిన గ్రామ పెద్దలకి మా యొక్క మేనేజ్మెంట్ తరఫున శుభాకాంక్షలు. మరియు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మనీ ప్రైజు విజయన్న ఇచ్చారు, సెకండ్ ప్రైజు మాజిద్ గారు, అండ్ కప్పులకు ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజుకు జయవర్ధన్ గారు మరియు అశ్వక్ గారు ఇచ్చారు. వాళ్ళకు మా యొక్క టీం తరఫు, మా యొక్క మేనేజ్మెంట్ తరఫున వాళ్ళకు ఒక అభినందనలు. ఇట్టి దీనికి సెకండ్ ప్రైజ్ వచ్చిన సుమన్ టీం రన్నర్కు వచ్చి
మహాశివరాత్రి సందర్భంగా మన జానకంపేట్ గ్రామ యువకులు, దేశానికి పట్టుకొమ్మైన యువకులు, మరి వీరు శివరాత్రి సందర్భంగా గ్రామంలో క్రికెట్ పోటీలను, మరి ఉపవాస దీక్షను చేస్తూ కూడా క్రికెట్ పోటీలు పాల్గొనడం అనేది చాలా గర్వకారణము. మరి అలాగే ఈ యువత మరి మున్ముందు కూడా కార్యక్రమాల్లో, ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకొని చెడు వ్యసనాలకు, దుర్వ్యసనాల బారి పడకుండా మరి ఇలాంటి మంచి క్రీడలు అనేటి యువకులకు శారీరక దృఢత్వం పెంచడంలో, పటుత్వం పెంచడంలో దోహదపడతాయి. మరి అసుంటి కార్యక్రమాన్ని ఎంచుకునేందుకు ఈ యొక్క ఆర్గనైజ్ చేసిన రుక్మాయి సాయి గారికి, మరి అలాగే రాజు, అనిల్ గారికి, అప్సర్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇట్టి కార్యక్రమము మరి విజయవంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాత్రి అంతా జాగరణ చేసినట్టు యువకులు మరి క్రీడోత్సవంలో పాల్గొని ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజులో కూడా మరి సందర్భంగా ఈ యొక్క కప్పులు పంచడం జరుగుతుంది. మరి అలాగే మున్ముందు కూడా గ్రామం యొక్క ఏదైనా కార్యక్రమంలో ఈ యువకులు పాలు పంచుకోవాలని చెప్పి నా యొక్క కోరిక. మరి ఈ గ్రామాన్ని ముందుకు తీసుకురావడంలో యువకులే పట్టుకొమ్మలు కావున ఎలాంటి దుర్వ్యసనాలు, చెడు దారులు పాల్పడకుండా మరి ఇలాగే ఇసుంటి క్రీడలలో పాలు పంచుకొని చేసులో మా యొక్క సహకారం ఎల్లవేళలా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా యువకులకు నేను తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేడు శివరాత్రి సందర్భంగా మన గ్రామ యూత్ తరఫున అప్సర్ మరియు అనిల్ మరియు సాయి వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించి ఈ జాన్కంపేటలో యూత్లో చాలా మంచి పట్టు సాధించడం అయింది.
రన్నర్స్ వచ్చేసి రన్నర్స్ అప్.
శివరాత్రి అంటేనే జాగరణ. ఆ జాగరణను వీళ్ళు సక్సెస్ చేసినందుకు యూత్ ఆర్గనైజేషన్ అందరికీ ధన్యవాదాలు.
ఇట్లాంటివి మరి ఎన్నో జరుపుతూ జాన్కంపేట్ యూత్ని ఇంకా ప్రోత్సహించి ఇంకా ముందు ముందు సాగాలని, ఆ దేవుణ్ణి ప్రతి శివరాత్రికి ఇట్లనే సక్సెస్ చేస్తూ యూత్ అంతా, జాన్కంపేట్ యూత్ అంతా ముందుండాలని ఇష్టపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నేడు మా జాన్కంపేట గ్రామంలో ఏదైతే క్రీడా ఉత్సవాలు మహాశివరాత్రి సందర్భంగా అందరికీ మన ఊరు తరపున, విలేజ్ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది, మన యువకులు అందరూ కూడా ఇలాగే ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఎటు వేరే తప్పుదారులు తీయకుండా మంచి క్రికెట్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కావున అందరికీ కూడా, మన యువకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ఏదైతే మన విన్నర్గా వచ్చిండ్రో మన జాన్కంపేట రన్నర్ అండ్ విన్నర్ మన జాన్కంపేట గ్రామానికి దక్కింది. కావున ఇలాగే ఎన్నో కార్యక్రమాలు మంచి మంచి చేయాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా జాన్కంపేట గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా మా గ్రామానికి సంబంధించిన కొందరు యువకులు ఆర్గనైజ్ చేసి రాత్రంతా టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఈ టోర్నమెంట్లో 16 టీంలు రావడం జరిగింది. 16 టీంలలో రన్నరప్, విన్నరప్గా మన జాన్కంపేట యువకులు విన్ అయినారు. వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంతో పోరాట పటిమతో మంచి దృక్పథంతో ఈ టోర్నమెంట్ నిర్వహించి రాత్రంతా కష్టపడిన ఈ ఆర్గనైజర్లకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి అందరికీ <clears throat> thanks.